అల్లు అర్జున్ బెయిల్ క్యాన్సిల్ చేసి మళ్ళీ అరెస్ట్ చేసి సేమ్ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో లేదా చంచల్గూడ జైలుకి తరలించబోతున్నాం. ఇలా తెలంగాణ ప్రభుత్వం అల్లు అర్జున్ మీద కక్ష కట్టింది. అల్లు అర్జున్ చేసిన తప్పేంటి? పర్మిషన్ లేకుండా ఎవరికీ చెప్పకుండా వెళ్ళాడు, రైట్, తప్పే. కానీ ఒక నేషనల్ అవార్డు తీసుకున్న హీరో సినిమా రిలీజ్ అయినప్పుడు కాలేజీలు, స్కూళ్ళు, క్యాంపస్లు ఉన్న area RTC cross roads, shopping malls ఉన్నాయి, సూపర్ మార్కెట్స్ ఉన్నాయి, ఫుల్ రష్ ఉండే ఏరియా, సంధ్యా థియేటరు, ఎక్కువ క్రౌడ్ కూడా ఉంది. పోలీసులు ప్రొటెక్షన్గా ఎక్కువ మంది ఉండాలి కదా. వచ్చిన సంగతి తెలుసు, వచ్చిన గంట తర్వాత కదా అది జరిగింది. గంటలోపు పోలీసులు అక్కడికి వచ్చి ప్రొటెక్షన్ ఇవ్వడానికి ఎంత టైం పడుతుంది? పోలీసుల జాగ్రత్త వహించకపోవడం అన్నది అది వాళ్ళ తప్పు. ఇక్కడ అల్లు అర్జున్ చేసిన మిస్టేక్ కూడా ఒకటి ఉంది. బెయిల్ వచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళి గమ్మున ఉండి ఉంటే బాగుండేది. అలా కాకుండా ప్రెస్ వాళ్ళకి చెప్పేసి హరిశంకరు, ప్రభాసు, బకాసం పంతులు, తర్వాత రాఘవేంద్రరావు గారు, నాగార్జున, నాగచైతన్య వీళ్ళందరూ రావటం, ఏదో యుద్ధం చేసి గెలిచి వచ్చినట్టుగా అల్లు అర్జున్ కౌగిలించుకొని మూతులు నాక్కోవడం, ఇదంతా చూస్తే వాళ్ళ కడుపు మండదా? కడుపు మండి కొన్ని పాయింట్స్ రైజ్ చేశారు. మీ అల్లుడు జైలుకు వచ్చి 24 గంటలు గడవకముందే మీ అల్లు అర్జున్ కొడుకు కూతురు ఎదురు చూశారు. కానీ ఈరోజు తల్లే లేకుండా పోయింది. ఒకవేళ తల్లి కనిపించినా కూడా తేజ్ అనే ఆ అబ్బాయి కోమాలో ఉన్నాడు, గుర్తుపట్టే స్టేజ్లో లేడు. దీనికి మీ సమాధానం ఏంటి? చిన్న సీఎంగా పనిచేస్తున్న పవన్ కళ్యాణ్ గారు కనీసం పరామర్శించడానికి రాలేదు ఆ కుటుంబాన్ని. దీన్ని బట్టి ఎంత మాత్రం బాధ్యత వహిస్తున్నారు? నాగబాబు గారిని మినిస్టర్ చేయడం కోసం మెట్లుగా అడిగాడు, దీక్షలు చేశాడు పవన్ కళ్యాణ్. కనీసం నాగబాబు గారైనా వచ్చి పరామర్శించాడా? లేదు. చిరంజీవి గారు వచ్చి పరామర్శించారా? లేదు. అల్లు అర్జున్ బెయిల్ నుంచి వచ్చిన తర్వాత ఆ అబ్బాయి పరిస్థితి ఎలా ఉంది అని అడగలేదు. 25 లక్షలు ఇస్తా అంటున్నాడు. 25 కోట్లు ఇచ్చినా ఆ అబ్బాయికి తల్లి అయితే రాదు కదా. ఇలాంటి విమర్శలు అటు సైడ్ నుంచి వస్తున్నాయి. జీర్ణించుకోలేని చర్యలో భాగంగా బెయిల్ రద్దు చేసి మళ్ళీ జైలుకి తీసుకెళ్లే పనిలో తెలంగాణ ప్రభుత్వం అయితే ఉంది. అల్లు అర్జున్ చేసింది ముమ్మాటికి తప్పే. బెయిల్ వచ్చింది, కమ్మన ఇంటికి వెళ్ళి సాంబారో పప్పుచారో ఆమ్లెట్లు తినొచ్చు కదా. అందరిని పిలిచి పండగ చేసుకున్నాడు. వాళ్ళకి మండింది, కరెక్టే కదా. అక్కడ శవం తేలింది, వీళ్ళకు జాతర అవసరమా? తప్పు.